భారతదేశంలోనే కేసీఆర్ గారి ప్రభుత్వంలో, కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్న గురుకులాలను ఒక మోడల్ లాగా తీర్చిదిద్దినాడు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలోనే ఇవాళ ప్రతి ఒక్క గురుకులాల్లో పురుగులన్నం పెడుతున్నారు. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు సన్న బియ్యం తినాలని చెప్పేసి ఒక పథకం తీసుకొని వచ్చి ప్రతి ఒక్క గురుకుల క్వాలిటీ ఫుడ్ పెట్టి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి, మైనారిటీ రెసిడెన్షియల్ పెట్టి పేద పిల్లలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాల్లో చదువుకొని ఇవాళ ఒక దేశంలోనే ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఇవాళ కేసీఆర్ గారు ఆలోచిస్తే, ఇక కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పురుగులన్నం పెట్టి వాళ్ళ సరిగా ఫుడ్ లేదు. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలోని నాచారం మైనారిటీ వెల్ఫేర్ స్కూల్కి వస్తే ఇక్కడ పిల్లల దగ్గర సమస్యలు మాట్లాడితే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక పిల్లల దగ్గర అడిగితే ఒక అమ్మాయి ఫుడ్ బాగాలే అని చెప్తుంది, ఒక అమ్మాయి నీళ్లు రావట్లేదు అని చెప్తుంది, ఒక అమ్మాయి కనీసము బాత్రూమ్ గదిలో లాక్లో కూడా లేవని చెప్తున్నారు, ఒక అమ్మాయి అన్న పడుకుంటే ఎలుకలు వచ్చి తిరుగుతున్నాయి అన్న ఎక్కడ పడుకోవాలని అడుగుతున్నారు. ఇన్ని సమస్యలు ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో 48 మంది ఫుడ్ పాయిజన్ అయి చనిపోతే కూడా కనీసం ఒక కమిటీ కూడా వేయకుండా, కనీసం దాని గురించి చర్చ కూడా జరపకుండా ముఖ్యమంత్రి ఏమో వేరే రాష్ట్రాల ఎలక్షన్లలో తిరుగుతున్నాడు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ పేద విద్యార్థులు చనిపోతే మాత్రం పట్టించుకునే సమయం లేదు ఈ ముఖ్యమంత్రికి. అందుకే కేటీఆర్ గారి నాయకత్వంలో ఆయన అధ్యక్షతన ప్రతి ఒక్కరి గురుకుల పాఠాలు బట్టి ఏ గురుకులాలు ఉన్న సమస్యలన్నీ బయటకు తీస్తున్నాము. ఈ సమస్యలు కనుక ఇమీడియట్గా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు పట్టించుకొని గురుకులాలు ఫుడ్ కానీ ఈ సమస్యలు కానీ తెలియకపోతే అసెంబ్లీలో రానున్న అసెంబ్లీలో కంపల్సరీ ముట్టడి సమయం కూడా తెలియజేస్తున్నాము.